అక్రమాలకు పాల్పడిన అధికారులను వదిలేదే లేదని cm chandrababu హెచ్చరించారు. మంగళగిరిలోని టీడీపీ కేంద్ర కార్యాలయంలో ప్రజల నుంచి వినతులు స్వీకరించారు. వినతులు అన్నిటిని పరిష్కరించడమే తమ లక్ష్యమన్నారు. revenue సంబంధిత సమస్యలపైనే అధికంగా ఫిర్యాదులు వచ్చాయన్నారు. ఈ సమస్యలకు కారణమైన అధికారులపై చర్యలు తీసుకుంటామని స్పష్టం చేశారు. వైసీపీ కారణంగా ప్రతి మండలంలోనూ ఓ భూ కుంభకోణం వెలుగు చూస్తోందని తెలిపారు. రికార్డులను కూడా తారుమారు చేశారని చంద్రబాబు ఆరోపించారు. రీసర్వే అస్తవ్యస్తంగా జరగటం వల్లే ప్రజలకు ఇబ్బందులు వస్తున్నాయని చంద్రబాబు చెప్పారు. ప్రతి జిల్లాలో revenue సంబంధిత ఫిర్యాదులు స్వీకరణకు ప్రాధాన్యమిస్తామన్నారు. revenue శాఖను గత ప్రభుత్వంలో నిర్వీర్యం చేశారని ఆరోపించారు. బందపల్లె ఘటనే revenue శాఖ నిర్వీర్యానికి ఉదాహరణ అని అన్నారు. వ్యవస్థను వంద రోజుల్లోగా గాడిన పెడతామని చంద్రబాబు స్పష్టం చేశారు. revenue శాఖను ప్రక్షాళన చేస్తామని, భూ కబ్జాదారులపై కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పారు. సమస్యలను విభాగాల వారీగా విభజించి పరిష్కరిస్తామన్నారు. వినతులు ఇచ్చేందుకు అమరావతికి రాకుండా ప్రయత్నాలు ఏర్పాట్లు చేస్తానని స్పష్టం చేశారు. అయితే నియోజకవర్గాల జిల్లాలో ఫిర్యాదులు తీసుకునేలా ఏర్పాట్లు చేస్తామని చెప్పారు. తన పర్యటన వల్ల ఎవరూ ఇబ్బంది పడకుండా మార్పులు తెస్తానని అన్నారు. ntr bhavan వచ్చిన చంద్రబాబును కలిసి వినతి పత్రాలు సమర్పించేందుకు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చిన వారితో ntr bhavan కిటకిటలాడింది. ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్లి చంద్రబాబు వినతులు స్వీకరించారు. తీవ్ర అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నామంటూ పలువురు ఆయనకు వినతులు సమర్పించారు. వైసీపీ ప్రభుత్వ వేధింపులతో బాధితుల్లా మిగిలామని కొందరు ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి ఒక్కరి సమస్యలు పరిష్కరిస్తానని ముఖ్యమంత్రి వారికి హామీ ఇచ్చారు.